ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మరి ఈరోజు వినాయకుడికి చాలా రకాల పిండి వంటలు చేస్తాం. ముఖ్యంగా కుడుములు చేస్తాం. ఆయనకి కుడుములు అంటే ఇష్టం కదా. అయితే బెల్లం కుడుములు చేస్తాం, మామూలుగా కుడుములు కూడా చేస్తాం, బెల్లం తాలికలు కూడా చేస్తాం, అలాగే మోతకాలు కూడా చేస్తాం. ముఖ్యంగా కుడుములు చేస్తే సరిపోతుంది, ఇవన్నీ చెయ్యాలి అనేది కాదు. కావాలంటే చెయ్యొచ్చు, తప్పేమీ కాదు. చేయలేని వాళ్ళు మామూలుగా బియ్యం రవ్వతో కుడుములు అనేది చేసుకుంటే సరిపోతుంది. అవి చేశానండి, మోతకాలు చేశాను, ముద్ద కుడుములు కూడా చేశాను. ఇప్పుడు బెల్లం ఉండ్రాళ్ళు చేస్తున్నాను. అది ఎలాగో మీకు నేను చెబుతాను. ఇప్పుడు ఇవి 3/4 లీటర్ నీళ్ళమాట. దీంట్లో ఒక స్పూను నెయ్యి, ఒక స్పూను కొబ్బరి తురుము వేసాను. ఇప్పుడు నీళ్ళు మరుగుతున్నాయి కదా, ఈ చిట్టి ఉండ్రాళ్ళకి ఈ బెల్లం అనేది వేయాలి. చక్కగా బెల్లం కాబట్టి ఎక్కువ ఉండాలండి, ఎక్కువ ఉంటే స్వీట్ ఉండి బాగుంటుంది అనమాట. చక్కగా ఈ బెల్లం వేసాం కదా, ఇది మరుగుతూ ఉంది కాబట్టి ఇప్పుడు ఎలాగనేది చెప్తాను మీకు. ఇది నేను ముద్ద కుడుములు చేశానండి. ఎలాగంటే బెల్లం వేసిందనమాట. కొప్పు పిండి, కొప్పు బెల్లం, కొప్పున్నర నీళ్ళు, ఒక 2 స్పూన్లు నెయ్యి, మరి కొంచెం కొబ్బరి తురుము వేసేసి చక్కగా మరి నీళ్ళు మరిగేటప్పుడు ఈ పిండి ముందు బెల్లం వేసి తర్వాత పిండేసి చక్కగా తిప్పేస్తే మనం నెయ్యి వేస్తాం కాబట్టి ఇంత బాగా ఎన్న పూసలాగా వస్తాయి. ఇలాగా కొన్ని చిట్టు ఉండ్రాళ్ళు, బెల్లం ఉండ్రాళ్ళు వండటానికి కొంచెం పిండి ఉంచాను అనమాట నేను ముద్ద కుడుములు చేసిన తర్వాత. అయితే ఇది బియ్యం పిండి, వరిపిండి. ఇది కూడా ఎలాగా అనుకుంటున్నారు కదా, కొప్పు పిండికి కొప్పున్నర నీళ్ళే వేసి కొంచెం ఓ స్పూన్ నెయ్యి వేయడం వల్ల మనకు ఉండలు అనేది కట్టకుండా చక్కగా వెన్న పూసలాగా పిండి ఇదిగో చూసారు కదా. ఇదిగో నాకు ఎప్పుడు నెయ్యి దగ్గరగా ఉంచుకుంటానండి. ఇలాగా ఇంతే పెద్ద పని ఏం కాదు. ఇలా చేయటం కోసం మీకు చూపించడం కోసం ఉంచాను. మరి పిండి ఉక్కబెట్టడం చేయడం ఈ వీడియోలు అది తీయాలి అంటే నాకు ఎంకరేజ్మెంట్ ఉండాలండి. ఎవరొకళ్ళు కావాలండి చెప్పండి అని చూపించండి అన్నారనుకో చెయ్యగలుగుతాం. కానీ నేనే తపన పడుతూ ఉన్నాను. సరేలే అనేసి జీలకర్ర కూడా వేసానండి లైట్గా, అందుకు అక్కడక్కడ నల్ల నల్లగా కనపడుతూ ఉంటుంది. ఇలాగా చేసేసానండి ఈ ఉండ్రాళ్ళు. అలానే ఇది కూడా మరి చక్కగా బెల్లం, కొప్పు బెల్లం, కొప్పు వరిపిండి వేసి ఒక స్పూను నెయ్యి, ఒక స్పూను కొబ్బరి తురుము, చిటికుడి చిటికుడు ఉప్పు, ఎంతో కాదు ఉప్పు అనేది వేయాలనే తప్ప ఉప్పు ఎక్కువ వేయకూడదు. స్వీట్ ఐటమే కదా మరి ఇది, అందుకు ఇవి కూడా ఇలాగా చేసేసానండి. ఇప్పుడు చక్కగా మరి నీళ్ళు మరుగుతున్నాయి కదా, బెల్లం నీళ్ళు మరిగేటప్పుడు బెల్లం వేసుకున్నాం. ముందు నేను నెయ్యి, కొబ్బరి తురుము కూడా వేసాను. ఇప్పుడు ఇందులో ఏమేస్తానో చూపిస్తాను. ఇప్పుడు మళ్ళీ నెయ్యి వేస్తున్నానండి. ఇప్పుడు ఏం చేస్తానంటే ఒక ట్రిప్పు మరి నీళ్ళు మరుగుతున్నాయి కాబట్టి ఒక ట్రిప్పు చక్కగా ఈ ఉండ్రాళ్ళు వేసేస్తానండి. చక్కగా ఉడకాలన్నమాట. ఇవి ఉడుకుతూ పొంగుతూ వచ్చేటప్పుడు అప్పుడు ఈ ఉండ్రాళ్ళు వేయాలి. కాబట్టి కొంచెం పిండి ఉంది కదా, నేను ఆ ఉండ్రాళ్ళు చేసేస్తాను. ఇప్పుడు చక్కగా ఇలా చూసారా, అలా పొంగుతున్నాయి కదా. ఇప్పుడు
ఇప్పుడు మళ్ళా ఈ బెల్లం ఉండ్రాళ్ళు వేసేద్దాం. బెల్లంతో ఉక్కించుకున్న పిండి కదండి ఇది, వేసేస్తున్నాం చక్కగా. ఇప్పుడు ఇవి అవి కలిపి ఉడుకుతాయి.
చక్కగా ఉడుకుతున్నాయి కదండి. ఇప్పుడు ఇంకొక స్పూన్ నెయ్యి వేస్తున్నానండి. నెయ్యి నాకు ఉన్నదని ఎక్కువ వేసేస్తూ ఉంటాను, కానీ సరిపడదు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఎక్కువైతే ఏం ప్రమాదం కాదు, ఉండాలి కదా, ఉందనుకోండి కొంచెం ఎక్కువ వేసుకున్నా బాగానే ఉంటుంది. అయితే ఇలాంటి నేతితో చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా పొంగొచ్చేటప్పుడు చిమ్లో పెట్టేసుకోవాలి. అలా జాగ్రత్తగా ఉడికితే ఈ ఉండ్రాలు గట్టి పడతాయి అన్నమాట. అప్పుడు చక్కగా మనకి ఇలా పాకంతో ఇలా స్పూన్తో తీస్తూ ఉంటే చాలా బాగా కనపడతాయి అన్నమాట. చక్కగా ఇలా ఉడుకుతూ ఉన్నాయి కదా. ఇప్పుడు ఇక ఏమీ చేసేది లేదండి, ఇది ఇలా ఉడుకుతుంది. ఇది చిక్కబట్టమే దగ్గరికి.
ఇంతేనండి, అయిపోయినాయి. చూసారు కదా, మరి బెల్లంలో అని బెల్లం తాలికలు ఎలా వండుతామో అలాగే బెల్లం ఉండ్రాళ్ళు ఇవి చక్కగా దేవుడి దగ్గర పెట్టడానికి బాగుంటుంది. మరి వినాయకుడికి అన్నీ కూడా మనం మరి ఉండ్రాళ్ళు పెడతాం కదా, ఆయనకు ఉండ్రాళ్ళు ఇష్టం కదా, అందుకు చిట్టి ఉండ్రాళ్ళు బెల్లంలో వేసి బెల్లం ఉండ్రాళ్ళు వండాను అన్నమాట. అంటే మనం అలా చేసేది ఇలా చేయటం అంతే, ఒకటే. కాకపోతే ఇది ఉండ్రాళ్ళుగా చేస్తాం, తాలికలు అయితే మనం ఇలా తాలుస్తాం కదా, చక్కగా అలా చేస్తాం. చూసారు కదా, ఇలా చేసుకుంటే పిల్లలు కూడా చాలా సరదా పడతారండి. చక్కగా చూసారు కదా, నచ్చింది కదా. ఇలా ఇంతేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.